Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్, నూట నలభై గజాలు, జీ ప్లస్ వన్. ఇది వచ్చేటప్పటికి rampally, rampally టు ఘట్కేసర్కి వెళ్ళే దారిలో మెయిన్ రోడ్కి ఒక హండ్రెడ్ మీటర్స్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉన్నది. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఈస్ట్ ఫేస్ హౌస్ అండి. ఈస్ట్ ఫేస్ మీకు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్, కింద గ్రానైట్ వచ్చింది, పార్కింగ్ ఏరియాలో ఈస్ట్ ఫేస్ కాబట్టి ఈశాన్యమూల ఇక్కడ బోర్ వస్తుంది. At the same time water sump. ఈ వాటర్ సంప్ ఒక five thousand litres of the water sump అండి, చాలా పెద్ద వాటర్ సంప్ వస్తుంది. ఈ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది ఫ్రంట్లో. పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. అండ్ ఈ టైల్స్ కొత్తగా వస్తున్నాయి, ఈ టైల్స్ కొత్తగా చాలా బాగుంటున్నాయండి looking wise. And main door వచ్చేటప్పటికి complete teak wood, original teak wood door. లోపల మొత్తం మార్బుల్ ఇచ్చారు. కింద టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో యూటిలైజ్ చేయొచ్చు, పైన మన ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో యూటిలైజ్ చేయొచ్చు. పైన fall ceiling, gypsum board of fall ceiling. This is the T V area. And U P V C window చూడండి, స్లైడింగ్ విండో, యూపీవీసీ విండో, చాలా పెద్దదైన యూపీవీసీ విండో వస్తుంది. And this is the dining area. Hall అంత వచ్చిందండి. డైనింగ్ ఏరియా కూడా చాలా పెద్దదైన ఈస్ట్ ఫేస్ కాబట్టి పర్ఫెక్ట్గా కూర్చుంటుందండి. వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ అయినా మీకు వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ వెస్ట్లో వచ్చినంత వస్తుంది. సో దేవుడు రూమ్, కిచెన్ చూడండి, చాలా విశాలమైన కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసేసుకోవచ్చు. ఫ్రెష్ మాడ్యులర్ కిచెన్ చేసుకుని వీళ్ళు మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. అండ్ గ్రానైట్ ఇక్కడ ఇచ్చారు. ఇది పనమ్మ ఇటు నుంచి వచ్చేయచ్చండి door, main door, power points. So డైనింగ్లో ఇక్కడ కూడా షెల్ఫ్స్ ఇచ్చారు. సో ఇక్కడి నుంచి మీకు నేను కామన్ వాష్రూమ్ కామన్ వాష్రూమ్ చూపిస్తున్నాను. ఇది వచ్చేటప్పటికి Indian Indian style of వాష్రూమే వస్తుంది. At the same time master బెడ్రూమ్లో attached washroom attached washroom one sorry master bedroom master బెడ్రూమ్లో మీకు వుడ్ వర్క్ చేయించుకోవడం షెల్ఫ్, బీరువా స్పేస్, యూపీవీసీ విండో సపరేట్గా వచ్చింది. బెడ్రూమ్స్లో కామన్ ఏసీ పాయింట్స్ వచ్చేసాయండి. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్లో డ్రెస్సింగ్ ఏరియా, ఇది వచ్చేటప్పటికి వాష్రూమ్. దాంట్లో పెయింటింగ్స్ అవి ఉంచారు, అందుకని లాక్ చేసి పెట్టారు అనమాట. సో ఇది వచ్చేటప్పటికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీరు సిక్స్ బై సిక్స్ కార్డ్స్ చాలా కన్వీనియంట్గా. One forty square yards wonderful house అండి. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకున్న షెల్ఫ్స్. సో ఇక్కడ లోరు పడక చూడండి, చాలా పెద్దదైన లోరు వచ్చింది. సో ఇది ఓన్లీ గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్ చూపించాను కదా. సో ఇక్కడ నుంచి ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తాను. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేటప్పటికి మనకు ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్న ఇల్లు అండి. సో పాయింట్ ఆఫ్ వ్యూ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే పెద్దదిగా వస్తుంది. కింద మినిమం టెన్ థౌసండ్ రెంట్ వస్తుందండి.
సో మళ్ళీ ఇక్కడ బాల్కనీ, చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. మొత్తం మంచి లివింగ్ ఏరియా, మంచి లివింగ్ ఏరియాలో ఉన్న ఏరియా. సో మెయిన్ డోర్ వచ్చేటప్పుడు మళ్ళీ teak wood, original teak wood. నేను ఫస్ట్ ఫ్లోర్ మెయిన్ హాల్ చూపిస్తున్నాను. సో నార్త్ డోర్ కూడా వచ్చిందండి, ఇక్కడ నార్త్ డోర్ ఇచ్చారు. యూపీవీసీ విండోస్ రెండు ఇచ్చారు చూడండి. చాలా పెద్ద main hall. Fall ceiling designs కూడా వండర్ఫుల్గా ఉన్నాయి. సో ఇక్కడ టీవీ ఏరియా, మళ్ళీ డైనింగ్ చూడండి, చాలా విశాలమైన డైనింగ్, సూపర్బ్ అయిన డైనింగ్. పూజా రూమ్ చూడండి, చాలా పెద్దగా ఇచ్చారు పూజా రూమ్. అండ్ కిచెన్ కూడా సఫిషియంట్ కిచెన్, చాలా పెద్దదిగా వచ్చిందండి కిచెన్. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకని కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో వాష్ ఏరియా, ఇక్కడ సపరేట్గా వాష్ ఏరియా ఇచ్చారు. వాష్ ఏరియా కూడా చాలా పెద్దదిగా వచ్చిందండి. వాషింగ్ మిషన్, గిన్నెలు అవి క్లీన్ చేసుకోవడానికి ఇక్కడ సఫిషియెంట్గా ఉంటుంది. At the same time so common washroom మళ్ళీ సిక్స్ బై నైన్ కాట్ వేసేసుకోవచ్చు అండి. కింద సిక్స్ బై సిక్స్, ఇక్కడ సిక్స్ బై నైన్ కాట్, పెద్ద పెద్ద బెడ్రూమ్ వచ్చింది. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ అండ్ డ్రెస్సింగ్ ఏరియా. కింద నేను వాష్రూమ్ చూపించలేదు కదా, సో ఈ ఏరియాలో వాష్రూమ్ చూపిస్తున్నాను చూడండి ఇప్పుడు. సో ఈ ఏరియాలో వాష్రూమ్ వచ్చింది ఇక్కడ. సో ఇక్కడ వచ్చేటప్పటికి మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్. అన్ని చోట్ల బీరువా స్పేస్ సపరేట్ ఇచ్చారండి. బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. అటక door, fall ceiling designs, inverter wiring ఇదంతా కామన్గా ఉంటుందండి ప్రతి ఇంటికి. So this is the complete house. And north ఏరియాలో చివర సో ఇలా వచ్చింది. So this is the complete house. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి పది లక్షలు. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మన Jaanvi RealEstate ఛానల్లో ఇది కాకుండా ఇంటీరియర్ వర్క్ కూడా చేస్తామండి. Key to key interior work చేస్తాము. ఒకసారి నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏ టైప్ ఆఫ్ ఇంటీరియర్ వర్క్ కావాలంటే అది మొత్తం చేసి పెడతాను. Thank you అండి, thank you very much.